హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక, మీ ఇంట్లో ఈ నాలుగు చోట్ల కళ్ళుప్పు పెట్టి చూడండి, నాలుగు వైపుల నుంచి డబ్బు వస్తూనే ఉంటుంది. ఎన్నడూ కూడా చూడని డబ్బును మీ కళ్ళారా మీరే చూస్తారు. మీ ఇంట్లో ఉన్న, ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం బయటకు వెళ్ళిపోతుంది. మీ ఇల్లు, మీ బీరువా, మీరు డబ్బు పెట్టే చోటు, మీరు అంతా కూడా ఒక పాజిటివ్ వైబ్రేషన్స్తో నిండిపోతారు. మీరే అంటారు, నిజంగా మేము ఈ రెమెడీ చూశాక చేశాక ఎక్కడెక్కడి నుంచో డబ్బు వస్తూనే ఉందండి, మేము అసలు ఊహించిన కూడా లేదండి, అలాంటి చోట్ల నుంచి మాకు డబ్బు వస్తూనే ఉంది. ఈ విధంగా మాకు డబ్బు వస్తుందని ఇంతకు ముందు తెలియదు, మేము అసలు ఊహించలేదు, ఎక్స్పెక్ట్ కూడా చెయ్యలేదండి, అలాంటి చోట్ల నుండి మాకు డబ్బు వస్తూనే ఉంది అని మీ అంతట మీరే నాకు ఇక్కడ వీడియో కింద కామెంట్ చేస్తారు. అలాంటి ఒక అద్భుతాలకే అద్భుతాన్ని చేసే ఒక పవర్ఫుల్ రెమెడీ ఉప్పు అంటే మనకు తెలుసు. ఉప్పు పరిహారాలు చేసి ఎంతో మంది వాళ్ళ జీవితంలో ఉన్న కష్టాలను దూరం చేసుకున్నారు, నెగిటివ్ ఎనర్జీలను దూరం చేసుకున్నారు, డబ్బుని అట్రాక్ట్ చేసుకున్నారు. ప్రతి ఒక్క ప్రాబ్లము కూడా క్లియర్ అయింది. ఉప్పుతో ఎంతో మంది జీవితాలని వాళ్ళు నిలబెట్టుకోవటం కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఉప్పు పరిహారాలు ఒక్కటి కాదు, రెండు కాదండి, ఉప్పుకి అంతటి శక్తి ఉంది. మనలో ఉన్న, మన ఒంట్లో ఉన్న, ఇంట్లో ఉన్న ఫుల్ నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా మొత్తం లాగి బయటకు తరిమేసేటటువంటి ఒక గొప్ప శక్తి ఉప్పుకు ఉంది. అలాగే డబ్బు పరంగా కూడా డబ్బును విపరీతంగా ఆకర్షించే శక్తి కూడా ఉప్పుకే ఉంది. మరి అలాంటి ఒక ఉప్పుతో మనం ఈరోజు ఒక సింపుల్ రెమెడీ చేయబోతున్నాము. రిజల్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. వన్ వీక్ లో మీకు రిజల్ట్ వస్తుంది, మీరే ఆశ్చర్యపోతారు. అంతటి ఒక అద్భుతమైన ఒక రెమెడీ ఈరోజు మీకోసం నేను తీసుకువచ్చాను, మీతో షేర్ చేయబోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అనేది నాకు అందివ్వండి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకుని విసిగిపోయి ఉంటారండి. మనకు తెలిసినటువంటి గురువు గారు, నాకు తెలిసిన వాళ్ళు కూడా ఎంతో మంది ఈయన దగ్గర ప్రాబ్లమ్స్ అనేవి క్లియర్ చేసుకున్నారు, ఎంతో మంది కష్టాల నుంచి బయటపడ్డారు, ఎంతో మంది వాళ్ళ జీవితంలో ఉన్న కన్నీళ్లను, బాధలను దూరం చేసుకున్నారు, ఎంతో మందికి హ్యాపీనెస్ ని ఇచ్చారు గురువు గారు. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రతిదీ కూడా ఫోను ద్వారా, పూజల ద్వారానే, నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా, మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగాలు జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్త కోడల మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే మనకు ఇక్కడ కావాల్సింది రాళ్ళుప్పు, కళ్ళుప్పు అంటారు, దొడ్డుప్పు అంటారు, ఇలా ఏ పేర్లతో పిలుచుకున్నా ఉప్పు, రాళ్ళుప్పు కావాలి. అలాగే నాలుగు మట్టి బౌల్స్, ఎంత మన జామున్ కప్పు సైజు ఉంటాయి చూడండి అంత సైజు, లేదా మట్టి ప్రమిదలు ఉన్నా ఓకే. నైంటీ నైన్ పర్సెంట్ కూడా మట్టి బౌల్ కానీ ప్రమిద వాడటానికి ట్రై చేయండి. అవి లేని పక్షంలో మాత్రమే గాజు బౌల్ అన్నది మీరు యూస్ చేయండి. చేస్తే ఈ రెండే, ఇంకా ఏవి కూడా యూస్ చేయకూడదు. ఏం చేస్తారు, ఉప్పు ఈ నాలుగు బౌల్స్ నిండాకి నింపి పెట్టేసి ఒక్కటి వచ్చి మీ బీరువాలో పెట్టండి. మీరు లాకర్లో కానీ అల్మరాలో కానీ బీరువాలో కానీ, అంటే మీరు డబ్బు ఎక్కడ పెడతారు, మీ జ్యువెలరీ, మీ నగలు ఎక్కడ పెడతారు అక్కడ మీరు ఉప్పును ఉప్పును పెట్టండి. ఎందుకంటే మన బీరువాలో కూడా నెగిటివ్ ఎనర్జీ చాలా ఉంటుంది తెలుసా మీకు. మనం ఎక్కడెక్కడి నుంచినో డబ్బు తీసుకొస్తూ ఉంటాం, ఎవరెవరి చేతిలో మారి ఉంటుంది, ఎవరెవరో తాకి ఉంటారు. అంటే కొంతమంది మనసు, అందరి మనసు ఒక్కలా ఉండదు, ఎంతోమంది చూపు పడి ఉంటుంది. దానివల్ల నెగిటివ్ ఎనర్జీతో ఆ డబ్బు నోట్లు మన బీరువాలోకి వచ్చి చేరుతుంటాయి. దానివల్ల బీరువాలో నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. మనము పెళ్ళికో పేరెంట్ అనుకో వెళ్ళినప్పుడు అందులో నుంచి తీసి నగలు వేసుకుని ఒంటి మీద వెళ్తాం, ఎటో ఎటో తిరుగుతాం, ఎందరి కళ్ళలో పడతాయి, ఎందరి చూపులో పడతాయి. అవన్నీ కూడా నెగిటివ్ ఎనర్జీగా మారి మన బీరువాలోకి వచ్చి అలా ఆ నెగిటివ్ ఎనర్జీ మన బీరువాలో ఉండిపోతుంది శాశ్వతంగా. దాన్ని తొలగించినప్పుడే మన బీరువాలో డబ్బు ఉంటుంది. లేకపోతే ఎంత డబ్బు సంపాదించినా అక్కడ డబ్బు నిలవక మంచు నీళ్ళల్లా ఖర్చు అయిపోతూనే ఉంటుంది. ఏదో ఒక అనవసరపు ఖర్చు వచ్చే మీకు అలా మంచి నీళ్ళల్లా డబ్బు ఖర్చు అవ్వకూడదు, డబ్బుని ఆకర్షించుకోవాలి, అట్రాక్ట్ చేసుకోవాలి అంటే ఫస్ట్ బీరువాలో ఉన్న నెగిటివ్ ఎనర్జీని తరిమి కొట్టాలి. తరిమి కొట్టాలి అంటే ఒక కప్పు నిండా ఉప్పును పెట్టి ఆ లాకర్లో పెట్టేయాలి. ఆ ఉప్పుకున్న శక్తి ఏంటి అంటే నెగిటివ్ ఎనర్జీని మొత్తం లాక్కుంటుంది. కాబట్టి అక్కడ ఒకటి పెట్టండి. ఇంకొక బౌల్లో మీ మెయిన్ డోర్ ఏదైతే ఉందో లెఫ్ట్ కానీ రైట్ కానీ ఒక బౌల్ ఒకటి పెట్టేసేయండి. ఎందుకు, మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం లాగేస్తుంది అది. ఇక ఇంకొక బౌల్ ఉంటుంది, అది మీ బెడ్ పక్కన మీరు పడుకునే బెడ్ ఉంటుంది కదా, దాని పక్కన పెట్టుకొని పడుకోవాలి. ఎందుకు, అది మీ ఒంట్లో ఉన్న మీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం లాగేసుకుంటుంది.
అది మీరు కానీ, మీ వారు కానీ, మీ పిల్లలు కానీ ఎవరైనా అందరిది కూడా నెగిటివ్ ఎనర్జీ అన్నది లాగేసుకుంటుంది. ఇంకొకటి, అది బాత్రూంలో పెట్టాలి. బాత్రూంలో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉంటుంది. మనకు రాహుకు సంబంధించిన ప్రాబ్లమ్స్ వచ్చినా, దోషాలు వచ్చినా ఎక్కువ బాత్రూమ్ వల్లనే వస్తాయి, అక్కడే క్రియేట్ అవుతాయి. అవన్నీ తొలగిపోవాలి, నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోవాలి అన్నప్పుడు బాత్రూంలో ఒక ఉప్పు బౌల్ని ఒకటి పెట్టండి. నాలుగు చోట్ల నాలుగు పెట్టేసాం. ఒకటి బీరువాలో పెట్టాం, ఒకటి మెయిన్ డోర్ దగ్గర పెట్టాం, ఇంకొకటి బెడ్ పక్కన పెట్టాం, ఒకటి బాత్రూంలో పెట్టాం. మీరు ఇలా కనుక పెట్టారు అంటే కనుక మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం దూరం అయిపోతుంది. ఎలాంటి దోషాలున్నా దూరం అయిపోతాయి. ఎలాంటి నకారాత్మక శక్తి, నరదృష్టి, నరఘోష, కనుదృష్టి ఉన్నా అన్నీ కూడా తొలగిపోతాయి. ఇంకొంతమంది మన ఇంట్లోకి వచ్చేటప్పుడు కూడా ఎలా వస్తారు అంటే వాళ్ళ చూపు అంత బాగుండదు. బా వీళ్ళ ఇంట్లో అన్నీ ఉన్నాయి, అన్నీ కొనేశారు, వీళ్ళు ఎంత బాగున్నారు, ఎంత బాగా ఇల్లు పెట్టుకున్నారు, అది ఇది అని చెడు ఉద్దేశంతో వచ్చినా, చెడు చూపుతో చూసినా అది మనకు ఎలా ఉంటుందంటే ఒక నర దృష్టిలా పట్టి పీడించేస్తుంది. ఏం చేసినా తొలగిపోదు. ఇలాంటివన్నీ పటాపంచలు అయిపోతాయి. ఎప్పుడు మన ఇంట్లో ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం బయటికి వెళ్ళిపోతుందో, ఈ ఉప్పు లాగేసుకుంటుందో, అప్పుడు పాజిటివ్ వైబ్స్ మన ఇంట్లోకి వస్తాయి, పాజిటివ్ శక్తి మన ఇంట్లోకి వస్తుంది, దైవిక శక్తి మన ఇంట్లోకి వస్తుంది, ఒక ఆకర్షణ శక్తి మన ఇంటికి పెరుగుతుంది, డబ్బును విపరీతంగా ఆకర్షిస్తుంది. మీకే అర్థమవుతుంది, మీరే చెప్తారు. మీరు ఇది వరకు చూడని ఊహించని చోట్ల నుండి మీకు డబ్బు వస్తుంది. ఏదో ఒక రూపంలో డబ్బు వస్తూనే ఉంటుంది. మీరు ఆశ్చర్యపోతారు. ఇది ఎప్పుడు చెయ్యాలి అంటే ఎప్పుడైనా చెయ్యొచ్చు, ఏ వారమైనా చెయ్యొచ్చు, ఎవరైనా చెయ్యొచ్చు, రూల్స్ లేవు, ఏమీ లేవు. మరి దీన్ని ఎప్పుడు రిమూవ్ చెయ్యాలి? మీరు కనీసం వారానికి ఒక్కసారైనా దీన్ని మార్చడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఉప్పు ఈ చెడు శక్తిని అంతా లాగి ఉంచుకుంటుంది. దాన్ని తీసి మనం బయట పడవేసి మళ్ళీ ఎప్పటికప్పుడు కొత్త ఉప్పును పెడుతూ ఉంటే మన ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ, కన్ను దృష్టి, నర దృష్టి, చెడు శక్తులు, పీడ పిశాచాలు ఏవి మన ఇంటి వైపు కన్నెత్తి కూడా చూడవు. సురక్షితంగా ఉంటుంది మన ఇల్లు. ఒక రక్షణ వలయంలో మన ఇంటిని కాపాడుతుంది ఈ ఉప్పు అన్నది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ నాలుగు చోట్ల ఉప్పు పెట్టడం ఒక అలవాటుగా మార్చుకోండి. మీ జీవితంలో ఉన్న డబ్బు కష్టాలు, ఆర్థిక ఇబ్బందులు ప్రతి ఒక్కటి తొలగిపోతాయి. మా ఇంట్లో డబ్బు లేదు అన్న మాటే మీ నోట రాదు. కాబట్టి ఈ ఒక్క పని చెయ్యండి, డబ్బుని ఆకర్షించుకోండి, కష్టాలను తొలగించుకోండి. ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు, పొలాలు, భూములు, బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి, గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో, మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే హండ్రెడ్ కి థౌజండ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది. కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే హండ్రెడ్ పర్సెంట్ పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్, ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు త్రీ చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.